అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. ఇక్కడ కనిపిస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము కర్ణాటకలోని గబ్బూరు రాయచూరులో ఉన్నది. శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీ వెంకటేశ్వరుని ఆలయాలు దేశ విదేశాల్లో అనేకం ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లాలో ఉన్న వాడపల్లి మరియు అప్పనపల్లి వంటి అత్యంత ప్రసిద్ధి చెందిన స్వయం ప్రకటిత దేవాలయాలుగా పరిగణించబడే తిరుమల మరియు ద్వారకా తిరుమల వంటి దేశ మరియు విదేశాల భక్తులను ఆకర్షిస్తున్న దైవిక శక్తితో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రాలతో పాటు మన దేశంలోని దక్షిణ భాగంలో ప్రసిద్ధి చెందిన అనేక ప్రసిద్ధ మరియు రహస్యమైన శివ మరియు విష్ణు దేవాలయాలు ఉన్నాయి. మన దేశంలో దక్షిణాదిలో వైష్ణవ ఆలయాలు ప్రముఖంగా ఉన్నాయి మరియు ఉత్తరాదిన శివాలయాలు ప్రసిద్ధి చెందాయి. అంతుచిక్కని రహస్యాలతో పాటు శివుడు మరియు విష్ణువుల అవతారాలతో మన దేశంలో అనేక అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి. అటువంటి ఆలయాలలో గబ్బూరు ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విశిష్టత మరియు గొప్పతనం ఆశ్చర్యంగా ఉంటుంది. గబ్బూరు కర్నాటక రాష్ట్రంలోని రాయచూర్ జిల్లా దేవదుర్గ తాలూకాలో ఉన్న ఒక పట్టణం. నిజానికి ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్ర మఠం యొక్క బృందావనం నుండి కేవలం 500 మీటర్ల దూరంలో ఉంది. గబ్బూరులో ఉన్న దేవాలయం కనుక మంత్రాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయముగా పిలువబడుతుంది. గబ్బూరు పట్టణంలో దాదాపు 30 ఆలయాలు, శాసనాలు ఉన్నాయి. శ్రీశైలం యాత్రా సమయంలో యాత్రికులు మంత్రాలయంలోని శ్రీ రాఘవేంద్రుని దర్శనం తర్వాత గబ్బూరులోని శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. స్థల పురాణం ప్రకారం మంత్రాలయము సమీపంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరుడిని స్వయంగా శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధించారు. మంత్రాలయం గ్రామంలో ఇళ్ల మధ్య శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము ఉంది. గర్భగుడిలో శ్రీ వెంకటేశ్వరుని నల్లని అలంకరించబడిన రాతి విగ్రహం కనిపిస్తుంది. స్వామివారి విగ్రహానికి శిరస్సుపై నుండి వేడి నీటితో అభిషేకం చేస్తే ఆ నీరు విగ్రహం పాదాలకు చేరగానే చల్లబడుతుంది. విగ్రహం నాభి నుండి వేడి నీటితో అభిషేకం చేస్తే ఆ నీరు వేడిగా పాదాలకు చేరుతుంది. తలపై నుండి పోసిన వేడి నీళ్లు మాత్రమే చల్లగా మారుతాయి. ఈ అద్భుతం వెనుక ఉన్న రహస్యం నమ్మశక్యం కానిది మరియు శ్రీ వెంకటేశ్వరుని మహామానిత్వమైన మహానుభావుడు అనడంతో అతిశయోక్తి లేదు. గబ్బూరును పూర్వం గర్భపుర గోపుర గ్రామంగా పిలిచేవారు. వీటిలో చాలా దేవాలయాలు కళ్యాణ చాళుక్యుల కాలంలో నిర్మించబడ్డాయి. ఈ ఆలయము 1900 సంవత్సరాల నాటిదని చెబుతారు. గబ్బూరులోని కొన్ని ప్రముఖ దేవాలయాలు హనుమాన్ టెంపుల్, ఈశ్వరుడు, వెంకటేశ్వరుడు, మలేశంకరుడు, బంగారు బసప్ప, మహానందీశ్వరుడు, ఏలుబావి బసవన్న మరియు బూడి బసవేశ్వర ఆలయం. అనేక ఇతర దేవాలయాలు శిథిలావస్థలో ఉన్నాయి. ఈ ప్రాంతంలో హనుమంతుడు, శివుడు, నందీశ్వరుడు మరియు అనేక ఇతర ప్రసిద్ధ ఆలయాలు ఉన్నాయి.
మంత్రాలయంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అతి పురాతనమైనది. శ్రీ రాఘవేంద్రుడు స్వయంగా ప్రతిష్ఠించి పూజించిన వెంకటేశ్వరుని విగ్రహం మరియు ఆలయము చూడముచ్చటగా ఉన్నాయి. మఠం ప్రాంగణంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒక ప్రధాన ఆకర్షణ. నిత్య పూజలు మరియు అన్ని పండుగలు దేవతలకు నిర్వహిస్తారు. భక్తులు పరమ ఆనందాన్ని పొందుతారు. ఆలయము సమయము ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 12 వరకు, మళ్ళీ సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8 వరకు తెరిచి ఉంటుంది. పురాణము మరియు దేవత యొక్క అద్భుత శక్తులను హృదయపూర్వకంగా విశ్వసించే వ్యక్తులు ఉన్నారు. మరికొందరు ఇవన్నీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. నీరు చల్లగా మారడం ఒక అద్భుతం కాదని, దేవతా విగ్రహం చెక్కబడిన రాతి లక్షణమని అనేక ఊహాగానాలు ఉన్నాయి. కొంతమంది వ్యక్తులు ఈ విగ్రహం ప్రత్యేకమైన రాతితో రూపొందించబడిందని నమ్ముతారు. ఇది పరిసర వాతావరణంలోని ఉష్ణోగ్రతను ప్రభావితం చేసే ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటుంది. గబ్బూరు రాయచూర్ జిల్లా ఆలయ పట్టణంగా పిలువబడుతుంది. గబ్బూరు జిల్లా కేంద్రమైన రాయచూర్ నుండి 30 కిలోమీటర్లు మరియు తాలూకా కేంద్రమైన దేవదుర్గ నుండి 28 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయం. ఈ ఆలయం గురించి మీకు తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.